చిత్తూరు లోడ్ పెట్టినాడు. నేను కొట్టే కొట్టడానికి డీజిల్ మా ఊరికి సుమారు ఇరవై లీటర్ లాస్ వచ్చింటది. చిత్తూరు అన్లోడ్ చేసి వచ్చిన కరెక్టు నంద్యాల అల్లూరు మెట్టకాడ బండి డీజిల్ అయిపోయి ఆగిపోయింది అనమాట. నా అదృష్టం ఏంటంటే ఐదు బాటిల్లో దొరికినవి, ఐదు బాటిల్లో కానీ డీజిల్ పట్టించుకొచ్చుకున్నా. క్యాన్ అయితే దాంట్లో మనం పోయలేం. బాటిల్లో అయితే బాటిల్లో అయితే ప్రశాంతంగా మనము శుభ్రంగా ఎంచక్క పోయొచ్చు కదా. కానీ క్యాన్ల కన్నా టూ లీటర్ల బాటిల్ ఒక ఐదు బాటిల్ పెట్టుకున్నాం అనుకో, మనం ఫ్రీగా పోయొచ్చు చూడు. ఒక సుక్క వేస్ట్ కాకుండా డీజిల్, ఒక సుక్క వేస్ట్ కాకుండా ట్యాంక్లో పోసుకోవచ్చు. అదే పది లీటర్ల క్యాను ఇరవై లీటర్ల క్యాన్ అయితే ఒకరు పట్టకాల ఒకరు పోయాల పెద్ద బాధ. ఇది భలే ఉంది బాటిల్లో పట్టుకొని పోసుకోవడం.